ಅಂಗಲ್ಪ ಯೂನಿಯನ್ ಪ್ರಭುತ್ವ ಉದ್ಯೋಗ ಉದ್ಯೋಗ ವೇತನ ಕನಿಷ್ಠ ವೇತನ ఈ రోజు మనం శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలియజేస్తాం అని చెప్పి వారం కిందటే పత్రికా ప్రకటన చేశాం రాష్ట్రంలో ప్రభుత్వాలు తెలుసు అయినా నిన్న ఇక్కడ వారం వారందట ఎస్పీ గారు థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఆ తర్తి యాక్ట్ ఉన్నప్పుడు ఈ రకంగా మీరు ఆందోళన చేయాలంటే ముందుగా మాకు అప్లై చేసుకోవాలి మీరు అనుమతి ఇచ్చుకోవాలి చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేశారు నిన్న మనం ఇక్కడ ఆందోళన చేయడానికి ఎవరికి ఆటంకాలు తిప్పినారు ఎస్పీ ఆఫీస్ కి డిఎస్ ఆఫీస్ కి సిఏ ఆఫీస్ కి దొంగలు తిప్పినట్టు లేదా ఎవడో దొంగియో లూటీ చేసేవాడిని లేదా రౌడీ శీతం తిప్పినట్టు కార్మిక సంఘ నాయకుని ఈ పర్మిషన్ కోసం అని చెప్పి ఈరోజు ప్రభుత్వం పోలీసు ఎట్లా వినియోగించుకుంటుంది అని చెప్పేసి అర్థమవుతోంది ఉంది గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో చెప్పింది ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ చెప్పారు మాది పరదాల ప్రభుత్వం కాదు ఎవరైనా సరే స్వేచ్ఛగా అడగచ్చు స్వేచ్ఛగా పోరాటం చేయించిన అవసరం అయితే పోలీసు బందోబస్తు ఇస్తుందని చెప్పి చెప్పాడు మరి నిజమేనేమో జగన్ అనేమో మాకు ఇబ్బందులు పెడుతున్నాడు కనీసం ఈ లోకేషన్ ఉన్న వస్తే మా బతుకులు మాట్లాడుతుంటే బతుకులు కాదు మా బతుకుల్ని ఇంకా అధ్వన్నంగా మార్చే స్థితిలో ఇప్పటికే ప్రభుత్వం ఉంది అర్థమైంది సంవత్సరం అయింది మీరు వచ్చి గత సంవత్సరం పోరాటం చేసినప్పుడు నలభై రెండు రోడ్డు మీద కూర్చున్నప్పుడు లోకేష్ అన్నా చంద్రబాబు అన్నా ఇంకా ఏ అన్నలో తమ్ములో అక్కలు అందరూ మా టెంపుల్ దూరినారు అమ్మా మీకు అన్నం పెడతాం మేము అధికారంలోకి వస్తే కడుపు నిండా అన్నం పెట్టడానికి జీతం ఇస్తామని చెప్పి మరి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అంగన్వాడీలకు ఒక్క రూపాయలు పెంచడానికి ఎందుకని చంద్రబాబు చేతులు కావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం పైపెచ్చు సంక్షేమ పత్రాలను కోత పెడతారా తల్లిక వందనం అనే పేరుతో మేము అందరి తల్లు కూడా డబ్బులు ఇస్తాం పిల్లల్ని బాగా అని చెప్పిన ఈ ప్రభుత్వం అంగన్వాడీలు కూడా ఇస్తుందేమో చెప్పి ఆశ ఉండింది ఎదురు చూసాం తీరామన్న బ్యాంకులో డబ్బులు అయినప్పుడు చెప్తా ఉన్నారు అంగన్వాడీలకు కానీ లేదా ఇతర స్కీమ్ వర్కర్లు ఉన్న వాళ్ళు చాలా మందికి డబ్బులు రాలేదు అని చెప్పి ఎందుకని విచారిస్తే వాళ్ళు ఏమంటే ప్రభుత్వం టెక్నికల్ గా ఏదైతే కంప్యూటర్ లో మనం అప్లోడ్ చేస్తామో అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది కాబట్టి మీ జీతం మీకు వందనం రాదు తల్లికి వందనం రాదు ఇంకా భరోసాలు ఏమున్నా ఒక్క రూపాయి మీకు డబ్బు రాదు అని చెప్పి అదే ప్రభుత్వం గ్యాస్ కూడా అదే ప్రభుత్వమే ఈ తల్లికి వందన ఇవ్వడానికి కావాల్సిన ఈ ఏ రకంగా అర్హత ఉండాలని చెప్పేసి ఆ అర్హతల్లో పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోబడి ఉంటే ఇస్తామన్నారు మరి అంగన్వాడీలు మీకైనా బుద్ధి జ్ఞానం ఉంటే కళ్ళు చెవులు పని చేస్తా ఉంటే ఈ వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి కదా మీరు ఇచ్చే జీతం పదకొండు వేల ఐదు వందలే అది ఉంచిపోయారు అని చెప్పి అడుగుతున్నాం పన్నెండు వేల ఎట్లా మాకు పన్నెండు వేల లోపలి జీతం ఇస్తే ఈ రోజు సంఖ్య పథకాలు ఇస్తా ఉన్నారు కదా మరి పన్నెండు వేల లోపు మాకు జీతం ఉంటే పట్టణాల్లో అయినా అంగన్వాడికి తల్లి కోందరం ఇచ్చారని చెప్పి అడుగుతున్నాం అందుకనే ప్రభుత్వం హెచ్చరించడానికి వచ్చాం మనం తగాదా పడవాలని కాదు ఇక్కడ ఉన్న పోలీస్తోనో లేకపోతే వ్యవస్థలతోనో తగాదా పెట్టుకొని మనమేమి నచ్చపెట్టడం కాదు ఇప్పటికే కర్రేగులో చూస్తూ ఉన్నాం మొత్తం అంతా దండయాత్ర చేస్తూ ఉన్నారు అట్లాంటి ఉద్యమాన్ని చేయదలుచుకున్నా ఇక్కడ ప్రజాస్వామ్య విధంగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుల్ని మాకున్న పద్ధతుల్లో నిరసన తెలియజేయడానికి మీరు ఈ పోరాటం ఎంచుకున్నాం ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచన చేయాలి మీరేదో తప్పున తరగగా మీ నిబంధనలు ఉన్నాయి పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోపల అంగన్వాడీ మర్చిపోయినారు అంటే గుర్తించేలో పడినట్టు ఒక మాట చెప్పేసి మా కడుపు పట్టణానికి ఈ రోజు నిబంధనలు పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం అందుకని అంగన్వాడీలు కూడా ఈ మినహాయింపు నుంచి వర్తి ఈ మినహాయింపు ఇవ్వాలి అందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి అలాగే చాలా సమస్యలు ఉన్నాయి మనం మాట్లాడుకుంటా పోతే ఈ సాయంకాలం వరకు సమయం సరిపోదు ఎందుకనంటే అన్ని తీపి కవర్లు అన్ని చల్లని మా తల్లని మాటలు మన చెవుల్లో ఏసారి ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి అప్పుడు ప్రతిపక్షాలు ఉన్న వీళ్ళందరూ కూడా పోరాటంలో చూసాం మనం ఇక్కడ అనంతపురంలో మనం ఈ పుట్టపర్తులు ధర్నా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామగారు వచ్చి మనకు అన్నం కూడా పెట్టినాడు కడుపు నిన్న అన్నం తినండి అమ్మా మీరు ఈ ఒక్క పట్టండి మళ్ళీ మేమే వస్తాం మేము వస్తే మీ పతులు మారుస్తామని ఇప్పుడు ఏమో కాయపోయినాడో అర్థం కావడం ఇప్పుడు మనం రోడ్ల మీద ఉన్నాం ఇప్పుడేం మనమే ఏసీలో లేం అప్పుడేమో రోడ్ల మీద ఉంటే మమకాలను చూపించి కడుపు అన్నం అని చెప్పి టెంట్రులకి వచ్చి ఫోజులు కొట్టే మీకే ఈ రోజు ఇగా అంగన్వాడీలో వేలాది మంది కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చుంటే ఎందుకు కనపడదని చెప్పేసి నేను మాజీ మంత్రివర్గం అడుగుతా ఉన్నా ఎమ్మెల్యే నడుపుతా ఉన్నా అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ పోలీస్ వారికి అలా కలెక్టర్ గారు చేస్తా ఉన్నాం మా పోరాటం ఏమి శాంతి భద్రత విఘాతం కలిగించే పోరాటం కాదు ప్రజా శాతం రాజ్యాంగానికి లోబడి చేస్తున్న పోరాటంగా గుర్తించి మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి మీరు ఆ రకంగా శుభార్ చేయాలి ఏదైతే సంక్షేమ పథకాలు కోత పెట్టారు అంగన్వాడీలకే అవి ఇవ్వండి మీరు పోరాటం విరమించుకుంటాం అట్లా కాకుండా సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఇది ఆరంభం మాత్రమే రాబోయే రోజుల్లో కలెక్టర్ గారి కార్యాలయం